మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ మనం చూస్తున్న బియ్యం రకం కులాకర్. కులాకరు చూసారండి ఏ మాదిరిగా ఉందో. ఇది ఎర్ర రకం బియ్యం అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఇది లావుగా ఉంటుందండి. మీకు నవారాకి కులాకరికి కూడా తేడా చూపించే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, ఈ కులాకర్ గురించి మీరు చూసుకుంటే ఇది శ్రీమూర్తులు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి ఆరోగ్యానికి సంబంధించి ఔషధం అని మనం మాట్లాడుకోవాలి. ఈ మధ్యకాలంలో చాలామంది అంటే ఆడవాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్, బిడ్డలకి జన్మనిచ్చి వాళ్ళకి అనేక ఆపరేషన్లు, అంటే పొట్ట కోసి బిడ్డను తీయడం, నార్మల్ డెలివరీ అవ్వకపోవడం వల్ల ఎన్ని ఇబ్బందులు అంటే మనకి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్. ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళకి ఎక్కువ శ్రమ చేసినప్పుడు కూడా వెన్నుపూస ఏదైతే ఉందో దానికి కూడా ప్రాబ్లం రావడం. ఈ రోజున వెన్నుపూస ప్రాబ్లం అవ్వచ్చు, పీసీఓడి కావచ్చు, మీరు అంటే పిల్లలు కావాల్సిన వాళ్ళు కావచ్చు, ఎవరికైనా నార్మల్ డెలివరీ అవ్వచ్చు, దేనికైనా కానీ థైరాయిడ్ ఉంది అన్న వాళ్ళ ఆడవాళ్ళకి కులాకర బియ్యం ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే ఇది తిన్నవాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది.